దేశంలో రోజురోజుకు నిరుద్యోగం పెరిగి పనులు లేక దేశ యువత మానసిక ఆందోళనకు గురవుతున్నారని సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు విమర్శించారు. స్థానిక అవసరాల సెక్షన్ సిపిఐ శాఖ బహిరంగ సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సభకు సిపిఐ శాఖ కార్యదర్శి జి హరినాథ్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా మధు మాట్లాడుతూ ప్రతి ఏడాది డిగ్రీలు, బీటెక్లు పూర్తి చేసుకుని నిరుద్యోగ యువత ఉద్యోగాలు లేక, ఉపాధి లేక, పని చేస్తామంటే పనులు లేక కొన్ని రాష్ట్రాల్లో అర్థాలతో అలమటిస్తున్నారని ఆరోపించారు. అర్ధాకలితో అలమటిస్తున్నారని ఆరోపించారు. నిరుద్యోగ భృతి కల్పిస్తామని చెప్పిన ఏపీ ప్రభుత్వం ఇప్పటికీ ఎన్నికల హామీలు అమలు చేయలేదని, యువతరాన్ని మోసం చేస్తుందని విమర్శించారు.
సెక్షన్ కమ్యూనిస్ట్ పార్టీ శాఖకు శాఖ కార్యదర్శిగా ఎన్నికైన హరినాథ్ గారిని మీరు అందరూ తప్పట్లు కొట్టి స్వాగతించవలసిందిగా, అభినందించవలసిందిగా కోరుతున్నాను. కెప్టెన్, ఓకే. అలాగే ముందుగా ఇటీవల పహల్గామ్లో మరణించిన కుటుంబీకులకు, యుద్ధంలో మరణించిన వీర జవాన్లు అందరూ కూడా మనం అందరూ లేచి రెండు నిమిషాల పాటు మౌనం పాటించవలసిందిగా కోరుచున్నాను. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ శాఖ మహాసభలు రాజమండ్రి ప్రాంతంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అన్ని ప్రాంతాల్లో కూడా వంద జెండాలు నాటి, అదేవిధంగా వంద జెండాలు పెట్టి అంతా కూడా చాలా ఉత్సాహపూరితంగా జరుగుతున్నాయి. మొన్న క్వారీ ఏరియా, నిన్న కూరగాయల సెక్షన్, ఈ రోజు అపర సెక్షన్ జరుగుతుంది. అలాగే రేపు కొత్తపేట అని కూడా జరగబోతున్నాయి. ఒకటే కోరుతున్నాం, ఈరోజు భారతదేశంలో నిరుద్యోగ సమస్య చాలా తీవ్రంగా ఉంది. ప్రతి ఏడాది కూడా డిగ్రీలు, బీటెక్లు పూర్తి చేసుకుని యువత అందరూ కూడా పట్టా పట్టుకుని వస్తున్నారు. కానీ ఉద్యోగాలు లేవు. మరోపక్క ఉపాధి కూడా లేదు. ఈ తరుణంలో నిరుద్యోగం అంతా కూడా అర్ధాకలితో అలమటిస్తున్నారు. అంతేకాకుండా కేంద్ర రాష్ట్ర పాలకులు కూడా నిరుద్యోగాలను మోసం చేస్తూనే ఉన్నాయి. అందుకనే నిరుద్యోగ సమస్యని ఇమీడియట్గా పరిష్కారం చేసి వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వాలని కోరుతున్నాం. అదేవిధంగా గుంటూరు జిల్లా తెనాలిలో ముగ్గురు యువకులను అమానుషంగా పోలీసులు కొట్టారు. వాళ్ళే వీడియో తీశారు. ఇది వీడియో తీసి తప్పు ఎవరూ చేయకూడదు భవిష్యత్తులో అని చెప్పారు.